పరిస్థితి. ఊళ్ళోకి రాని, బండిలోకి రాని, గుళ్ళోకి రాని, చేరులోకి రాని, రచ్చబండ
ఉద్యోగ రంగంలో, ఆర్థిక రంగంలో రాజ్యాధికారం కోసం వర్ధిల్లాలి బాబు జగజీవన్ రామ్ ఆలోచన విధానం. ప్రపంచ దేశాలు గుర్తించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జోహార్లు మహనీయులకు.
వస్తే అఖిలేష్ యాదవ్ వస్తాడు, అప్పుడు మాయావతి రాదు. ఎక్కడో ఇద్దరు యూపీలో అధికారం పట్టుకున్న వాళ్ళు మళ్ళీ పదిహేను ఏళ్ళ తర్వాత ఇద్దరు కలుద్దాం ఇప్పుడు అనుకుంటున్నారు. మరి పదిహేను ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు కొట్లాడుతున్నారు? ఇవన్నీ గమనించి
నా భాషేదయ్యో అల్లాహు అక్బర్, నమాజు చదవబోతే మసీదు లేదండ్రు, కబ్రస్తాన్ కబ్రస్తాన్తో చూపి పాకిస్తాన్ బొమ్మన్రు, నా దేశమేదయ్యో. Your dance. ఇప్పుడు మనం కూడా అంతే, ఈడికెళ్ళంటే మోగనే హోమ్ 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 అంటే ఈ అమ్మాయి ఎందుకంటున్నంటే ఈడు ఉన్నోళ్ళకి మీకు అందరికీ తెలుసు మీ ఓట్లు ఎట్లా డబ్బలు వేసుకుర్రు. ఆ రాజులన్న ఏడు వందల నుంచి వీళ్ళందరినీ రాజులన్న చేసి కాలబెట్టలే అలా చెప్పినట్టు.
ఐదు నిమిషాలు పూర్తి చేస్తాను. రాజకీయ చైతన్యం అంటే ఏమిటి? అందరూ అంటారు రాజ్యాధికారాన్ని పట్టుకునే చైతన్యం రాజకీయ చైతన్యం. అది చాలదు ఇండియాలో.
ఇంకేం పని లేదు, పొద్దుగా కూడా అది ఆ వాడు చేస్తలేడు. తిరుపతిలో అసతో మా సద్గమయ, how dedicated is for thousands of years. ఒక్క భారత్ ఒక్క భగవద్గీత తీసుకొని రోడ్డు మీద పోతున్నాడు. వాని ఎక్స్పాన్షన్ అవుతుంది, కన్వర్ట్ చేస్తున్నాడు. How many of our Muslims are going on the road with their Quran? ఆ క్రైస్తవ మతస్థుడు పోతున్నాడు ఆ పుస్తకం పట్టుకొని మూడో నంబర్లో నాలుగో పేజీలో ప్రభువును తలుము, ఇంకా న్యాయం కొట్టురా పోయింది. మన మన వీరుడు మేమంతా అంబేద్కర్ జిందాబాద్ అని బయటికి పోగానే వాడు ఎవడో నా పెళ్ళాన్ని తెలియదు, నాకు తెలియదు. అందుకే నేను చెప్పిన, నువ్వు డ్రెస్ వేసుకొని మీ టీం అంతా పోయి ఆ మూడు తావులలో జెండేసినారు కదా, మహాజనులారా ఏకం కండి, మహాజన్ ఈడికేమరా పట్టిందిరా kadapa లో పిచ్చినా కొడుకు.
అది గురించి నేను ఏం చెప్తున్నా అంటే, కాళ్ళకేమో చెప్పు లేదు, బాటా కొట్టుకపోయిండు. మా వాళ్ళు అంటారు నీదెట్లయిందిరా భయ్. కమ్మరు ఇంట్లో పుట్టి కత్తి లేదు సుద్ద లేదు, ఫ్యాక్టరీ కొట్టుకపోయింది, నీదెట్లయితుంది. కుమ్మరు ఇంట్లో పుట్టి పిండ కూడు కుండ లేదు, ప్లాస్టిక్ ప్యాకెట్ తెచ్చి కుండ కొట్టుకపోయింది, మేమెటు పోవాలి. మంగళోని ఇంట్లో పుట్టి బురుసు లేదు గడ్డం లేదు, మిషన్ వచ్చింది గడ్డం తిన్నది, మేమెటు పోవాలి. సాకలు ఇంట్లో పుట్టి చాకిరేవు బండ లేదు, వాటర్ మిషన్ వచ్చింది కొట్టుకపోయింది, మేమెటు పోవాలి. గౌన్లో ఇంట్లో పుట్టి లొట్టి లేదు సెట్టు లేదు, అమెరికా విసుకొచ్చింది మా లొట్టి పోయింది, మేమెటు పోవాలి. గొల్లోని ఇంట్లో పుట్టి గొర్రె లేదు గొంగడి లేదు, కోమటోనికేమో దండియాయే బండియాయే, రెడ్డోనికి ఎలుమోనికి భూములాయ అధికారమాయే, కమ్మోనికి ఉన్నోనికి రానే వచ్చే అధికారం, బాపనోనికేమో గుడి మిగిలే గంట మిగిలే, దొరగాడు దొరగాడు రెడ్డోడు ఊరుడంతా మింగినాడు, ఎనకబడ్డోడు ఎనకకే పోయిండు ఏట్లకే, తొక్కబడ్డోడు తొక్కిపోతా ఉన్నాడు, మనకేటి మిగిలెరో మనకేటి మిగిలెరో మనకేటి మిగిలెరో. ఇదే పాట. అధికారం ఉంది, వీళ్ళ దగ్గర భూమి ఉంది, వీళ్ళ దగ్గర మైన్స్ ఉన్నాయి, అధికారం ఉంది. వీళ్ళు అడుగుతురు మా వాళ్ళు, అంతా మేము పనిచేసేటోళ్ళమైతే మీ దగ్గర ఎందుకున్నాయి? ఇది మనం చెప్పడానికి వచ్చిన ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థను ఇట్లా తలకిందులు చేయమని అంటలేం మేము, చేయమంటాం. ఎందుకంటే వీడి ఆస్తులు ఉన్నాయి కాబట్టి నేను కింద ఉంటా అంటాడు. అట్లా కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు, పూలే చెప్పినట్టు ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థను ఇక్కడ వచ్చిన వాళ్ళమందరము ఇట్లా సమాంతరం చేయమనం. కొట్రా సపట్లుని
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
ఇదే ఇదే అంటే అన్నాడు, ఇదే సామాజిక న్యాయం మా జన్మ. ఇది సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం.